అందరికీ శుభోదయం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ గొప్ప జ్ఞానాన్ని మనకు అందిస్తున్న ఎంతో మంది గురువులకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ మనసులో ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. అలాగే ఈ భగవద్గీత పారాయణం రోజు జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు మరియు నమస్కారాలు. మరి మనం అద్భుతంగా భగవద్గీతలో పది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు మనము విభూతి యోగం పూర్తి చేసుకొని పదకొండవ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగము చెప్పుకోబోతున్నాము. మరి గత పది అధ్యాయాలలో మనము మనమంటూ ఎవరం, నేను అంటే ఎవరు అని తెలుసుకుంటూ, దాని తర్వాత ఆ భగవంతుడంటే ఎవరు, ఆయన విభూతులేంటి, ఆయన మహిమలేంటి అనేది తెలుసుకున్నాం. అందులో భాగంగానే విశ్వరూప సందర్శన యోగము కూడా మనకి ఈరోజు మనము చెప్పుకోబోతున్నాము. మరి ఆ భగవంతుడి యొక్క విశ్వరూపం గురించి వర్ణించే అధ్యాయము ఎందుకు వర్ణించాల్సి వచ్చింది అనంటే, అర్జునుడు ప్రార్థను ప్రార్థనను అనుసరించి ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపం గురించి వర్ణించడం జరిగింది. మరి మొదటి నాలుగు అధ్యాయాలలో మనము విశ్వరూపములో చూపించవలసిందిగా అర్జునుడు ఏ విధంగా ఆ పరమాత్మను అడిగాడు అనేది మొదటి నాలుగు శ్లోకాలలో మనం చెప్పుకుంటాము. మరి ఐదు నుండి ఎనిమిది శ్లోకాలలో భగవంతుడు దానికి సమాధానంగా ఆ విశ్వరూపం గురించి ఏ విధంగా వర్ణించాడు అనేది మాట్లాడుకుంటాము. తర్వాత తొమ్మిది నుండి పద్నాలుగు శ్లోకాలలో మనము ఏం చెప్పుకుంటామంటే, ఇదంతా భగవద్గీత అర్జునుడు అర్జునుడికి కృష్ణుడు చెప్పాడు అనేది తెలుసు. కానీ ఇదంతా ఎవరు చూసి ఎవరికి చెప్తున్నారు? యుద్ధ భూమిలో అర్జునుడికి కృష్ణుడికి మధ్యలో జరిగిన కన్వర్జేషన్ మొత్తము కూడా సంజయుడు చూస్తున్నాడు. సంజయుడికి కూడా దివ్య దృష్టి ఇవ్వబడింది. సంజయుడు చూసి ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు ఏం జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, అర్జునుడు ఏం చెప్తున్నాడు, దానికి సమాధానంగా కృష్ణుడు ఏం సమాధానం ఇస్తున్నాడు, ఇదంతా సంజయుడు దివ్య దృష్టితో చూసి ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. కాబట్టి మనము ఇక్కడ నెక్స్ట్ తొమ్మిది నుండి పద్నాలుగు శ్లోకాలలో సంజయుడు కూడా ధృతరాష్ట్రుడికి విశ్వరూపం గురించి వర్ణించడం, ఏ విధంగా వర్ణిస్తున్నాడు అనేది మనము మాట్లాడుకుంటాం. ఇంకా తర్వాత వచ్చే పదిహేను శ్లోకాలు అంటే పదిహేను నుండి ముప్పై ఒకటి శ్లోకాల వరకు కూడా అర్జునుడు ఆ విశ్వరూపంని సందర్శించడం గురించి, దానిని స్తుతించడం గురించి అర్జునుడు మాటలు మాటల్లో మనము చెప్పుకుంటాము. దాని తర్వాత చివరి పది శ్లోకాలలో ముప్పై ఐదు నుండి నలభై ఆరు శ్లోకాలలో ఆ విశ్వరూపం అంతా చూసి అర్జునుడు భీతిల్లిపోతాడు, భయపడిపోతాడు. దానిని గురించి వర్ణించడము ఉంటుంది. దాని తర్వాత తిరిగి మళ్ళీ తన సౌమ్య రూపం చూపించమని కోరడము, తన చతుర్భుజ రూపము తిరిగి ఆ నేను చూడాలి అని అర్జునుడు కోరడము ఉంటుంది. దానిని అనుసరిస్తూ నలభై ఏడు నుండి యాభై శ్లోకాలలో భగవంతుడు తిరిగి తన సౌమ్య రూపంని గ్రహించడం మనము చెప్పుకుంటున్నాం చెప్పుకుంటాం చెప్పుకోబోతున్నాము. ఇలా మనం మొత్తము ఈ అధ్యాయంలో యాభై శ్లోకాలు చెప్పుకోబోతున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు మొదటిగా అసలు ఏమడిగాడు అర్జునుడు, ఏ విధంగా అడిగాడు అనేది మొదటి నాలుగు శ్లోకాలలో చెప్పుకుందాము. మరి విశ్వరూప సందర్శన యోగంలో మొట్టమొదటి శ్లోకము అర్జున ఉవాచ. మదన మదనుగ్రహయా పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. మదనుగ్రహయా పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. మదనుగ్రహయా పరమం, నన్ను అనుగ్రహించడం కోసం సర్వోత్తమమైన, పరమమైన, సర్వోత్తమమైనదైన గుహ్యము, గుహ్యము అంటే రహస్యమైనది, అధ్యాత్మ సంజ్ఞితం అంటే అధ్యాత్మ, ఆధ్యాత్మిక పేరుతో కల, యత్వచః ఏ వాక్యము త్వయా నీ చేత, ఉక్తం చెప్పబడినదో, తేన మమ అయం మోహః దాని చేత నా యొక్క మోహము అజ్ఞానము, విగతః పూర్తిగా తొలగిపోయింది అనేది చెప్తున్నారు. అర్జునుడు ఏం చెప్తున్నాడు? శ్రీకృష్ణమూర్తితో శ్రీకృష్ణమూర్తి అనుగ్రహించడం వల్ల సర్వోత్తమమైన అలాగే రహస్యమైన ఆధ్యాత్మికం అనే పేరుతో ఏ ఏ వాక్యాలైతే ఆ పరమాత్మ అర్జునుడితో చెప్పాడో ఆ వాక్యాల ద్వారా తనకున్న అజ్ఞానము మోహము అనేది పూర్తిగా తొలగిపోయింది అని అర్జునుడు చెప్తున్నాడు. మరి పది అధ్యాయాలు పూర్తి చేసుకోగానే అర్జు అర్జునుడి స్థితి మారిపోయింది. అర్జునుడు తనలో ఆ వచ్చే చేంజెస్ కూడా గమనిస్తున్నాడు అనమాట. గమనించి చెప్తున్నాడు, ఏదైతే పేరుతో ఆధ్యాత్మికం అనే పేరుతో మీరు మీరు ఇంతసేపు నాకు ఏ వాక్యాలు ఏ మాటలు చెప్పారో ఆ మాటలు విన్న తర్వాత నాలో ఉన్న అజ్ఞానము ఇంకా మోహము కూడా రెండు తొలగిపోయాయి. మోహోయం విగతో మమ, నాలో ఉన్న మోహము అజ్ఞానము తొలగిపోయింది అని అర్జునుడు ఫీల్ అయ్యాడు. అది శ్రీకృష్ణ పరమాత్మలో తనలో వచ్చిన చేంజెస్ ని వ్యక్తపరుస్తున్నాడు. అలాగే ఎలాంటి జ్ఞానము అని చెప్తున్నాడు? పరమం గుహ్యం అంటే అత్యంత ఉత్తమమైనది, అత్యంత శ్రేష్టమైనది, సర్వోత్తమమైనది, అలాగే రహస్యమైనది. ఈ రెండూటిగా ఆధ్యాత్మిక జ్ఞానం అనేది వర్ణిస్తున్నాడు. ఆధ్యాత్మిక జ్ఞానమును అంటే ఏంటి? నువ్వేంటో చెప్పేదే ఆధ్యాత్మిక జ్ఞానము. అలాంటి భగవంతుడేంటో చెప్పేదే ఆధ్యాత్మిక జ్ఞానము. అది అత్యంత రహస్యమైనది, సర్వ ఉత్తమమైన జ్ఞానము విన్నాక నాలో ఉన్న మోహము, మోహం అంటే ఏంటి? అటాచ్మెంట్. ఆ అటాచ్మెంట్ వల్లనే కదా నాది, నా వాళ్ళు, నేను నా వాళ్ళను చంపుతున్నాను, దాని ద్వారానే, ఆ భావన ద్వారానే అర్జునుడికి దుఃఖం వచ్చింది. నేను నా వాళ్ళని ఎలా చంపుకోవాలనే అటాచ్మెంట్ ఉండడం ద్వారానే ఆ అటాచ్మెంట్ తో అర్జునుడికి దుఃఖం అనేది వచ్చింది. ఆ మోహం ద్వారానే దుఃఖం వచ్చి తను తన స్వధర్మాన్ని చేయలేకపోయాడు, తన కర్మని చేయలేకపోయాడు. మరి ఇప్పుడు అలాంటి మోహం తొలగిపోయింది, ఆ అటాచ్మెంట్ అనేది తొలగిపోయింది. ఎందుకు తొలగిపోయింది? నేను అంటే కేవలం ఈ శరీరం కాదు, నా వాళ్ళంటే కేవలం ఆ అవతలి వాళ్ళు ఉన్న వాళ్ళు నా వాళ్ళు కాదు, సర్వము కూడా ఆ పరమాత్మనే, ఆ పరమాత్మ తత్వమే ప్రతి ఒక్కరిలోనూ కూడా దాగి ఉంది. కాబట్టి అలాంటి అటాచ్మెంట్ దేని మీద పెంచుకోవాల్సిన అవసరం లేదు అని అర్జునుడికి అర్థమైంది. కాబట్టి మోహం అనేది తొలగిపోయింది. అది తనకొచ్చిన చేంజెస్ ని శ్రీకృష్ణ పరమాత్మతో ముందుగా విశ్వరూప సందర్శన యోగంలో చెప్తున్నారు మనకి మొదటి శ్లోకంలో.
మరి రెండవ శ్లోకం చెప్పుకుందాము. భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వతః కమలపత్రాక్ష మహాత్మ్యమపి చావ్యయం. భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వతః కమలపత్రాక్ష మహాత్మ్యమపి చావ్యయం. ఇందులో మనకి కృష్ణుణ్ణి వర్ణిస్తూ తన గురించి చెప్తున్నాడు అనమాట అర్జునుడు. కమల పత్రాక్ష అంటే కమలము వంటి, కమలం అంటే లోటస్, లోటస్ వంటి నయనములు అంటే ఐస్, లోటస్ వంటి ఐస్ కల ఓ కృష్ణ. మోస్ట్లీ కృష్ణుణ్ణి కానీ రాముణ్ణి కానీ ఈ విధంగా వర్ణిస్తాడు, కమల నేత్ర, కమల నయన అని. అంటే ఈ లోటస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో వాళ్ళ ఐస్, ఆ భగవంతుడి యొక్క కన్నులు కూడా అంత బ్యూటిఫుల్ గా ఉంటాయి. అందుకని లోటస్ తో మనకి పోలుస్తారు. మనకి మోస్ట్లీ మనకి ఆధ్యాత్మికతలో, భగవద్గీతలో భగవంతుడి గురించి మాట్లాడే సమయంలో లోటస్ ని ఎక్కువగా ఉదాహరణ మనం చెప్పుకుంటాము. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలనేది చెప్పుకున్నాం మనం భగవద్గీతలో కూడా ఇంతకు ముందు చెప్పుకున్నాము. తామరాకు మీద నీళ్లు ఎలాగైతే అంటకుండా ఉంటుందో మనం కూడా అలాగా డిటాచ్మెంట్ తో ఉండాలనేది మాట్లాడుకున్నాం. సో మనకి భగవంతుడి గురించి, ఆధ్యాత్మిక గురించి ఎక్కువగా కమలంని మనము వర్ణిస్తూ, మనం కంపేర్ చేస్తూ మనం చెప్పుకుంటాం. అందుకే మనము మన నేషనల్ ఫ్లవర్ కూడా ఏంటి? లోటస్, మేబీ అందుకే అయి ఉంటుంది. సో ఇక్కడ కమలం వంటి నేత్రములు గల ఓ కృష్ణ అని సంబోధిస్తూ తత్వతః భూతానాం నీ వలన ప్రాణుల యొక్క భవాప్యయౌ ఉత్పత్తి మరియు నాశనములు విస్తరశః సవిస్తరముగా మయా నా చేత శృతౌ వినబడినది. అవ్యయం నాశనము లేని మహాత్మ్యం అపిచ మహిమయున్న శృతం నాచే వినబడెను. ఇక్కడ ఏం చెప్తున్నారు? కమలనయములు గల ఓ కృష్ణ, మీ వలన ప్రాణుల యొక్క ఉత్పత్తి వినాశముల గురించి మీ యొక్క మహత్యమును గురించి సవిస్తారముగా నేను విన్నాను. మరి ఇంతసేపు అదే చెప్పారు కదా, భగవంతుడి గురించే మనకి గత ఆరు అధ్యాయాలలో మనం ఆల్మోస్ట్ భగవంతుడి గురించి, వారి మహిమల గురించి, గొప్పతనము, విభూతుల గురించి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఓ కృష్ణ, ఆ మహిమలలో నాకు అర్థమైంది సర్వ సృష్టికి, సృష్టిలో ఉత్పత్తికి అలాగే నాశనము రెండిటికి ఆ రెండు నీ వలనే జరుగుతున్నాయి అనేది నీ మహిమలు వినడం ద్వారా నాకు అర్థమైంది. నేను దాని గురించి సవిస్తారముగా విన్నాను అనేది ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తర శోమయః. సమస్త ప్రాణుల యొక్క ఉత్పత్తి నాశనములు నీ వల్ల జరుగుతున్నాయి అనేది నేను విస్తారంగా విని తెలుసుకున్నాను. త్వతః కమల పత్రాక్ష మహాత్మ్యమపి చావ్యయం. కమల నయనములు గల ఓ కృష్ణ, నీ మహత్యమును నేను విస్తారముగా విన్నాను అనేది చెప్తున్నారు. నెక్స్ట్ శ్లోకము విశ్వరూప సందర్శన యోగంలోని మూడవ శ్లోకము. ఏవమేతద్యథా తత్త త్వమాత్మానం పరమేశ్వర. ఏవమేతద్యదా తత్త త్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమం. ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తమ. ఏవమేతద్యదా తత్త త్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తమం. పరమేశ్వర త్వం ఆత్మానం యథా ఆత్త. పరమేశ్వర, నీవు నిన్ను గురించి ఏ ప్రకారముగా చెప్పావో, ఏవం ఏతతత్ అది అలాగే, పురుషోత్తమ పురుషోత్తమున్నవగు ఓ కృష్ణ, తే ఐశ్వరం నీ యొక్క ఈశ్వర సంబంధమైన అంటే జ్ఞానైశ్వర్య శక్తి రూపము రూపమును దృష్టుం చూచుటకు ఇచ్చామి నేను కోరుకుంటున్నాను అనేది చెప్తున్నారన్నమాట. మరి భగవంతుడు అన్నిటిలో ఉన్నాడు, అన్నిటిలో సృష్టిలో ఉన్న ప్రతి దానిలో ఏ విధంగా ఉన్నాడో ఒక్కొక్క ఎగ్జాంపుల్ని మనకి ఆ ఉదాహరణగా తీసుకొని చెప్పాడు. మరి అదంతా విన్న తర్వాత నీ యొక్క పరమేశ్వర తత్వాన్ని నేను ఇంతసేపు మీరు చెబితే విన్నాను. ఏ ప్రకారంగా అయితే మీ గురించి మీరు చెప్పుకున్నప్పుడు నేను యథాతథంగా విని స్వీకరించానో, అది స్వీకరించిన తర్వాత తే ఐశ్వరం నీ యొక్క ఈశ్వర సంబంధమైన అంటే అందులో దాగి ఉంది, సర్వ సర్వదానిలో కూడా భగవంతుడి తత్వము దాగి ఉందనేది వినడం ద్వారా తెలుసుకున్నాడు అర్జునుడు. దానిని నేను ఇప్పుడు స్వయంగా చూడదలిచాను. రూపం ద్రష్టుం నీ విశ్వరూపాన్ని నేను ఇప్పుడు చూడాలి అనుకొని ఇచ్చామి నేను కోరుకుంటున్నాను అని అడుగుతూనే నాలుగో అధ్యాయంలో మరి ఏం అడిగాడు చూద్దాం, ఏ విధంగా అడిగాడు విందాం. మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. ప్రభో తత్మయా ఆ నీ స్వరూపము నా చేత ద్రష్టు చూచ చూచుటకు చూడడానికి శక్యం ఇతి సాధ్యమని మనస్యే యది నువ్వు తలిస్తే తథా యోగేశ్వర అటుపైన ఓ యోగేశ్వర త్వం నీవు అవ్యయం నాశరహితమైన ఆత్మానాం నీ స్వరూపమును మే దర్శయ నాకు చూపుము. ఇంతకుముందు ఏమడిగాడు అర్జునుడు? ఇంతసేపు విన్నాను నీ విశ్వరూపం గురించి, ఏ ఎందులెందులో ఉందో అదంతా నేను విన్నాను, ఇప్పుడు నాకు చూడాలనే కోరిక కూడా కలుగుతుంది ఆ విశ్వరూపాన్ని. కాకపోతే ప్రభో అలాంటి స్వరూపమును నా చేత నిజంగా చూ చూడడానికి నాకు అది సాధ్యపడుతుంది, నేను దానికి అర్హుడుని అని నువ్వు ఒకవేళ తలిస్తే అటుపైన నీ ఇష్టము యోగేశ్వర. నాశరహితమైన అవ్యయం ఆత్మానాం నాశరహితమైన నీ స్వరూపమును దర్శించడానికి మే దర్శయ చూడడానికి నాకు ఆ యోగ్యత ఉంది, నాకు అది సాధ్యపడుతుంది అని తలిస్తే ఆ పైన నీ ఇష్టము అని అంటున్నాడనమాట. ఇది శిష్యుడికి ఉండాల్సిన ఒకానొక గొప్ప లక్షణము. మనం ఏం కావాలో గురువుని అడగాలి. అడుగుతూనే మన వినయంను కూడా అక్కడ మన వినయం కూడా అక్కడ ఉండాలన్నమాట. అలాంటి వినయం అర్జునుడికి ఇందులో కనిపించింది. మనము అర్జునుడిలో ఇందు ఈ శ్లోకంలో మనం చూస్తున్నాము, నాకు కోరిక కలిగిందయ్యా, కానీ దానికి ఆ కోరికకు నేను అర్హునడు అర్హుడును, నేను దానికి అది నేను తీసుకోవడానికి నాకు సాధ్యపడుతుంది, అలాంటి అర్హత నాకు ఉంది అని నువ్వు తలిస్తే ఆ పైన నీ ఇష్టము అని గురువుకి వదిలేశారు అర్జునుడు. మనం కూడా గురువు దగ్గర మనకేం కావాలో కోరుకోవాలి, అలాగే దానికి అర్హత ఉంటే నాకు ఇవ్వమని వేడుకోవాలి. తర్వాత గురువుకే వదిలేయాలి. మనకి ఎలాంటి జ్ఞానం అందించాలో గురువుకు వదిలేసినప్పుడు అత్యంత వినయమును నువ్వు గురువుతో గురువు పట్ల ఉన్నట్టు. దాని తర్వాత గురువు ఆటోమేటిక్ గా నువ్వు ఇంత అడిగితే ఇంతే ఇస్తాడు, కానీ దాని వెనకాల నీకేముండాలి? భక్తి, వినయం రెండు ఉండాలి. అదే మనకిక్కడ ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారనమాట. నాకు సాధ్యమైతే నువ్వు నాకు యోగ్యత ఉంది అనని తలిస్తే ఆ పైన నీ ఇష్టము అని ఆ అర్జునుడు తన తనకున్న కోరికను వినయంతో అడగడము మనము ఈ నాలుగు శ్లోకాలలో నేర్చుకున్నాము. మొదటగా తను ఎలా ఫీల్ అవుతున్నాడు పది అధ్యాయాలలో అనేది చెబుతూ, దాని తర్వాత తను ఇప్పటి వరకు విన్నదానిని చూడాలనే కోరికను శ్రీకృష్ణ పరమాత్మ ముందు పెట్టి, కానీ డెసిషన్ ని మటుకు ఆ కోరికను తీర్చాల్సిన డెసిషన్ ని పరమాత్మకే వదిలేస్తూ తను వినయంగా తన విశ్వరూప సందర్శనం యొక్క కోరికను ఆ పరమాత్మ ముందు పెట్టాడు. మరి దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఏ విధంగా మరి ఆ కోరికను ఆ ఆ స్వీకరించి దానిని తీర్చాడా లేదా ఇంకా ఏం చెప్పాడు అనేది మనము తదుపరి శ్లోకాలలో రేపు మనము చెప్పుకుందాము. రేపు మరి ఇదే సమయానికి అంటే ఏడు గంటలకి మళ్ళీ మనము యూట్యూబ్ లో లైవ్ ద్వారా కలుసుకుందాము. జూమ్ లో అయితే సిక్స్ టు సెవెన్ మెడిటేషన్ ద్వారా కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, Hare Rama Hare Rama రామ రామ హరే హరే. జై శ్రీకృష్ణ. జై.